సోమశిల జలాశయంలో అలివి వలలతో చేపల వేట కొనసాగిస్తే కఠిన చర్యలు చేపడతాం. మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్ నాగేశ్వరరావు వెల్లడి. అలివి వలలపై ఫిర్యాదుతో సోమశిల జలాశయాన్ని సందర్శించిన మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్ బోటుపై జలాశయ ఎగువ ప్రాంతాల పరిశీలన. సోమశిల జలాశయంలో అలివి వలలతో అక్రమంగా చేపల వేట కొనసాగిస్తున్నారని, ఈ రాక్షస వలల కారణంగా తాము తీవ్రంగా నష్టపోతున్నామని, ఆ వలల బెడద నుండి తమను రక్షించాలంటూ స్థానిక మత్స్యకారులు ఇటీవల రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారిని, జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ గారిని మరియు సోమశిల జలాశయం చైర్మన్ కేశవ చౌదరిని కలిసి విజ్ఞప్తి చేసిన విషయం తెలిసిందే. వీరి విజ్ఞప్తితో నేడు నెల్లూరు జిల్లా మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్ నాగేశ్వరరావు తమ సిబ్బందితో కలిసి సోమశిల జలాశయాన్ని సందర్శించారు. స్థానిక మత్స్యకారులతో మాట్లాడారు. నిషేధిత అలివి వలలతో కొనసాగిస్తున్న చేపల వేట గురించి, వేట చేస్తున్న వారి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం జలాశయం లోపల ప్రాంతంలో బోటుపై వెళ్లి పరిశీలించారు. నదిలో బోట్లో ప్రయాణిస్తున్న కొందరు మత్స్యకారులను అలివి వలల గురించి, వారి చేపల వేట గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ సోమశిల జలాశయంలో అలివి వలలతో చేపల వేట సాగించడం నిషేధమని, దీనిపై ప్రత్యేక దృష్టి సారిస్తామని చెప్పారు. ఎవరైనా జలాశయంలో అలివి వలలతో చేపల వేట సాగిస్తే వారిపై చర్యలు, కేసులు నమోదు చేసిన కఠినమైన చర్యలు చేపడతామని తెలిపారు. మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్ నాగేశ్వరరావుతో పాటు సోమశిల సచివాలయ సిబ్బంది చందన, స్థానిక మత్స్యకారులు ఇరగన పెంచలయ్య, నరసయ్య, గోపాల్ తదితరులు హాజరయ్యారు. ముందస్తు సమాచారంతో అలివి వలల వేటదారులు ఈ ప్రాంతం నుంచి వెళ్లిపోయినట్టు తెలుస్తోంది.
ఏం పేరే? ఏం పేరమ్మా?
సార్ వాళ్ళకి చెప్పాలన్నారంతా.
ఏంటమ్మా, ఏం పేరమ్మా తల్లి?
మస్తానా ఇది?
రమీల. ఎన్ని రోజులు, ఎన్నేళ్ళ నుంచి తెట్టేస్తున్నావు?
చందన.
నువ్వు పెళ్లి చేసుకున్నాకనే, పెళ్లి చేసుకోకముందు నుంచి చేస్తున్నావా?
దగ్గర రండి, రండి సార్ దగ్గర
పెళ్ళి అయినాకనే. కానీ చేపలు పడుతున్నాయమ్మా? పడుతున్నాయా? Very good. నువ్వు ఒక్కదాన్ని చెప్పినావు తల్లి చేపలు పడుతున్నాయని.
దగ్గర రండి, రండి. నిలబెట్టు, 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 నిలబెట్టు,
వీళ్ళందరూ చేపలు పడవు సార్ అంటున్నారు. సర్లే, అంటే రోజు 10 కేజీలు పడవు కదా, కూలి గిట్టుబాటు అయితే సరే.
నిలబెట్టు.
లైసెన్సులు తీసుకున్నారా అమ్మా? ఏం పేరు అండి పేరు? రవీంద్ర. తీసుకున్నావా? మీరమ్మా తీసుకున్నారా?
వాళ్ళు లేడీస్కి తీసుకోలేదు.
అంటే లేడీస్ లేడీస్ లేదా? లేడీస్ తీసుకోవాలి కదా. ఏమా భార్యాభర్తలు తీసుకోవాలా?
ఇస్తున్నామండి, తీసుకోమనే చెప్తున్నా.
ఒకటి ఎందుకు తీసుకోవాలంటే నేను చెప్తానమ్మా. ఎందుకు తీసుకోవాలంటే రేపొద్దున అనుకోకుండా మనకు అపాయం జరిగిందనుకో, భర్త జరిగితే భర్తకు డబ్బులు వస్తాయి లైసెన్స్ తీసుకున్నాడు.
తీసుకోవచ్చు, తీసుకోమని చెప్తున్నా.
భార్యకు జరిగితే మీరు భార్యకి ఇప్పుడు సంవత్సరానికి మీరు 350, 360, 500 ఎంతో డబ్బులు కడతారు. ఆ డబ్బులు కట్టేందుకు రేపు పొద్దున ఏమంటే 10 లక్షలు వస్తాయి. ఏదైనా గత 2 వారాల నుంచి సోమశిల రిజర్వాయర్లందు అలవి వలలు వాడుతున్నారని మన సోమశిల గ్రామస్తులు, మత్స్యకారులు రెగ్యులర్గా పీజీఆర్ఎస్ నుంచి పిటిషన్ ఇస్తున్నారు. ఈ యొక్క గ్రామంలో వచ్చేసి ఈరోజు మత్స్యకారులతో పాటు ఈ ఆఫీషియల్స్ అంటే జేడీ ఫిషరీస్, మైసెల్ఫ్, తర్వాత మా village fisheries assistants, assistant directors అందరూ కలిసేసి ఇది ఒక అలివి వలలు ఎక్కడుండవో చూస్తామని రిజర్వాయర్లోకి వెళ్ళడం జరిగింది. రిజర్వాయర్లో చూస్తే కన్నా ప్రస్తుత పరిస్థితుల్లో రిజర్వాయర్లో ఈ యొక్క మన నెల్లూరు ప్రాంతంలో వరకు అలివి వలలు ఎక్కడ లేదని తెలిసింది. ఏది ఏమైనప్పటికీ మత్స్యకారులు మాత్రము రెగ్యులర్గా మన నెల్లూరు ప్రాంతంలో కూడా వాడుతున్నారన్నారు తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ పరిస్థితులు చూస్తే కన్నా అలివి వలలు కూడా వాడుతున్నారని మనకు వినికిడి వస్తుంది. కాబట్టి ఎవరే కానీ మత్స్యకారులు ఎవరైతే చేపల వేట చేసి జీవనాధారం చేస్తున్నారో వాళ్ళు గిల్ నెట్స్ వాడుకొని దాదాపు 20 కేజీల నుంచి 50 కేజీల వరకు ఎవరైనా పట్టుకోవడానికి వలలు వేసుకొని పట్టుకోవచ్చు. కానీ అలివి వలలు వాడడం అనేది మనకు అందరికీ తెలిసిన విషయమే. రిజర్వాయర్లందు నిషేధం చేసిన జరిగింది. నిషేధం అలివి వలను ఎవరైనా వాడితే గాన మత్స్యకారులపైన కఠిన చర్యలు తీసుకుంటాము. తర్వాత వాటిని సీజ్ చేసుకొని తర్వాత వాటిని మన మత్స్యకార జిల్లా ఆఫీసు నందు కార్యాలయంలో పెట్టేసి తదుపరి కఠిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళపైన కేసులు కూడా పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మత్స్యకారులు ఎవరైతే అలివి వలలు వాడుతున్నారో ఈ అటువంటి వాడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత ఎవరైనా మత్స్యకారులు మీరు ఏదైనా ఉంటే కన్నా మాకు ఈ విషయం తెలిసిన వెంటనే మేము కూడా రెగ్యులర్గా ఇక నుంచి ఈ యొక్క ఎండాకాలంలో ఎక్కువగా అలివి వలలు వాడుతుంటారంటే నీళ్లు తగ్గుతున్నాయి, కానీ నీళ్లు మాత్రం మనకు బాగా పుష్కలంగా ఉన్నాయి రిజర్వాయర్లందు. కాబట్టి మన ఏరియాలో దాదాపు అలివి వలలు వాడడానికి అవకాశం లేదు. అయినప్పటికీ కొందరు వాడుతున్నారంటున్నారు. అటువంటి వలలు వాడితే కన్నా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని పోలీసు కేసు పెట్టేసి వలలను సీజ్ చేయడానికి అవకాశం ఉంటుందని.